సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే వరి, ఇక్కడ వరి పండిస్తున్నారండి. ఈ వరి చేను ఇక్కడ పండిస్తున్నారు కదా, దీనికి ఆనుకొని ఒక ఎకరా ముప్పై గుంటలు ఇది ఫర్ సేల్గా ఉంది. సో ఇది చాలా తక్కువ రేట్లో వస్తుందండి మనకి. మనకు శంషాబాద్ నుంచి అరవై నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఇంత మంచి ప్లేస్ ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. సో దీనికి దగ్గరలో అండి చాలా మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. ఇది మిస్ చేసుకోవద్దు అని చెప్పేసి నేను చెప్తున్నాను. కావాలంటే మనం తీసుకున్న తర్వాత ఇట్లా పొలము ఇట్లా లీజుకి ఇచ్చుకోవచ్చు, లేదంటే అది మీ ఇష్టంతో కూడింది. ఓకే, హైదరాబాద్కి just one and half hours, one hour లోపే మనం ఇక్కడ రావచ్చు మన పొలం దగ్గరికి. పాస్బుక్స్ అన్నీ జెన్యున్గా ఉన్నాయి. ఇది ఎవరిది కాదు, మా బాబాయ్ది. మాది వచ్చేసి మహబూబ్నగర్ డిస్టిక్ జడ్చర్ల. జడ్చర్ల నుంచి జస్ట్ ఒక త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపలే మనకి ఈ ప్లేస్ ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూడొచ్చు ఈ ప్లేస్ ఇదంతా. సో ఇక్కడ ఇక్కడ ఒక పల్లి పల్లి పండిస్తున్నారు. ఆ పల్లి బుడ్డలు అంటారు కదా, మా ఇక్కడ తెలంగాణ బుడ్డలు అంటారు. సో పల్లి మంచి పొలము, నేను బాగుందని నేను అనుకుంటున్నాను. సో ఇదంతా ఇవన్నీ రాళ్ళు పాతడం జరిగిందండి. మన ఒక ఎకరా ముప్పై గుంటాలు అది. సో ఇక్కడ నుంచి చూస్తాము, అది అక్కడ రా రాడ్లు పెట్టారు కదా, ఈ రాడ్ రౌండ్గా ఉంది మన ప్లేసు. సో ఇది మీకు క్లోజప్లో ఇట్లా మొత్తం కింద నుంచి చూపిస్తాను. ఓకే అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళంతా లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. మీకు మంచి వీడియో చూపిస్తున్నాను, మంచి పొలము. హైదరాబాద్లో మీరు మణికొండ గచ్చిబౌలిలో ఒక్క flat two B H K three B H K కొనాలంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది మీకే తెలుసు. కోటి యాభై లక్షలు, కోటి డెబ్బై లక్షలు, రెండు కోట్లు పెట్టి మీరు తీసుకుంటున్నారు అక్కడ జస్ట్ సిటీలో. ఓకే అండి, మీరు ఇక్కడ కోటి ఫ్యూచర్లో పది కోట్లు అవుతుంది, ఇరవై కోట్లు అవుతుంది, నేను చెప్పలేను. సో ఇప్పుడు గచ్చిబౌలిలో ఎకరా ఇంతకుముందు కోటి రూపాయలు ఉంది, ఇప్పుడు వచ్చేసి జస్ట్ ఒక టెన్ ఇయర్స్ లోపే చాలా డిఫరెన్స్గా వచ్చింది. అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు అట్లా అయ్యింది. మీరు ఇలా చూశారు. సో ఇది మనకు హైదరాబాద్కి ఎంతో దూరంలో లేదు, ఎక్కడో కొండల్లో కోనల్లో కాకుండా మంచి పొలము. ఇక్కడ వరి పండించుకోవచ్చు, బుడ్డలు వేసుకోవచ్చు, పల్లి వేసుకోవచ్చు, ఎనీథింగ్ ఏదైనా పంట మనం పండించుకోవచ్చు. చాలా బాగుందని చెప్పేసి నేను చెప్తున్నాను. ఓకే అండి, ఇది వచ్చేసి ఎకరం ముప్పై గుంటాలు, ఎకరం ముప్పై గుంటాలు. ఇది ఇంకా మీకు కింద నుంచి అన్నీ చూపిస్తాను. సో ఇక్కడ నుంచి మనం మెయిన్ రోడ్ నుంచి రావడం జరిగింది, అది ఇట్లా మీకు చూపిస్తాను. ఆ మెయిన్ రోడ్ నుంచి ఇప్పుడు బెంగళూరు హైవే నుంచి జస్ట్ మూడు మూడున్నర కిలోమీటర్ లోపే ఉంటుంది. అది నేను ఇప్పుడు మీకు అక్కడ నుంచి బెంగళూరు హైవే నుంచి మీకు చూపిస్తాను. సో ఆ వచ్చిన తర్వాత మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఈ పొలం ఉంది. ఇది ఒక ఎకరం ముప్పై గుంటాలు. సో ఇది మళ్ళీ ఆ క్లోజప్ అక్కడ నుంచి నీకు మీకు చూపిస్తాను. ఓకే అండి, దీనికి దగ్గరలో ఏమేమి ఉన్నాయి అనేది ఇట్లా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా?
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే ఇది Jadcherla Jadcherla highway N H forty four highway. Hyderabad నుంచి కర్నూలుకి, బెంగళూరుకి వెళ్ళే హైవే మెయిన్ రోడ్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే బెంగళూరు ఇక్కడ నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్, కర్నూలు వచ్చేసి one thirty. So Jadcherla. So ఇక్కడ సర్వీస్ రోడ్ అండి. ఈ సర్వీస్ రోడ్ వచ్చి కావేరమ్మపేట గ్రామం అని చెప్పి మనము చెప్పుకోవచ్చు. సో ఇది హైవే రోడ్ కదా. ఈ హైవే నుంచి మనం ఇక్కడ మన ప్లేస్ చూస్తున్నాను. ఇక్కడ బోర్డు మీకు చూపిస్తాను. ఇది ఇక్కడ నుంచి క్లోజప్ చూసుకుంటే కనుక కరెక్ట్గా ఎనభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది మనకు హైదరాబాదు. ఈ హైదరాబాదు ఎనభై కిలోమీటర్లు అంటే హైదరాబాద్ మనకి సిబిఎస్ వరకు ఉంటుంది. ఇది బస్ స్టాండ్ వరకు. ఈ కౌంటు మనకి Shamshabad sixty exactly sixty kilometres డిస్టెన్స్లో అని చెప్పి చెప్తున్నాను. ఇది జడ్చర్ల జంక్షన్ అండి. సో ఈ జంక్షన్ కంటే బిఫోరే మనం రైట్ సైడ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ దారి మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మనం ఇక్కడ రైట్ సైడ్కి తీసుకుంటే కనుక మనం శంషాబాద్ నుంచి కర్నూలు వెళ్ళే రోడ్లో రైట్కి వచ్చాక ఈ రైట్ వ్యూ అనేది మీకు చూపించడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. సిక్స్టీ ఫీట్ రోడ్లో లెఫ్ట్కు రైట్కి చూసుకుంటే కనుక ఇక్కడ పొలాలు ఉన్నాయండి. మంచి విలేజ్ ఇట్లా అన్నీ ఉన్నాయి. సో చిన్న ఒక విలేజ్ వస్తుంది. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ మనకి బండమేనిపల్లి అని చెప్పేసి ఒక విలేజ్ వస్తుందండి. సో ఇది హైవే అండి. ఇది ఇట్లా హైవే. ఈ రోడ్ ఎక్కడికి వెళ్తుందంటే రంగారెడ్డి పాలమూరు కృష్ణానది నీటి ఎత్తిపోతుల పథకం ప్రాజెక్టు మన కేసీఆర్ గారు లాస్ట్ టైం తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓపెన్ చేయడం జరిగిందండి. ఇది చాలా మంచి ప్రాజెక్ట్ అని చెప్పి చెప్తున్నాను. ఇక్కడ మీరు ఫ్లాట్స్ వేసుకోవచ్చు, లేదంటే ఫామ్ హౌస్ చేసుకోవచ్చు. సిటీలో ఉన్న వాళ్ళకి చాలా మంచి ప్లేస్ అని చెప్తున్నాను. అంటే తక్కువ ధరలో వస్తుంది కాబట్టి. సో ఇది మిస్ చేసుకోవద్దండి. సో ఇక్కడ రోడ్డు మాత్రం చాలా బాగుంది అని చెప్తున్నాను, మీకు చూపిస్తున్నాను ఇట్లా. ఇక్కడ లెఫ్ట్లో చూసుకుంటే కానీ ఇక్కడ వ్యవసాయం చేసుకోవచ్చు అండి. తర్వాత వచ్చేసి మనం ఎనీథింగ్ చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు చూస్తున్నారు. సో ఇది కరెక్ట్గా మీకు main road highway N H forty four నుంచి చూపించడం జరుగుతుంది జరిగింది కదా. సో ఇది వచ్చేసి బండమీనిపల్లి అండి. కరెక్ట్గా త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ లోపే ఉంది. సో ఇప్పుడు బండమీనిపల్లి వచ్చింది. లెఫ్ట్ ఒక దారి చూస్తున్నారు కదా, అది మన మహబూబ్నగర్కి జస్ట్ ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్లో మళ్ళీ మహబూబ్నగర్ వస్తుంది. సో పదిహేను నిమిషాలు మహబూబ్నగర్ ఇట్లా మనం వెళ్ళొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే ఇది ఇక్కడ నుంచి జస్ట్ మెయిన్ రోడ్ కదా. సో ఇక్కడ నుంచి రైట్కి వెళ్తా ఉన్నాం అండి. రైట్కి మీకు మనకు వాకబుల్ డిస్టెన్సే, ప్రాబ్లం లేదు. మనం వెహికల్లో వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడివి ఇది ఇట్లా థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది మనకు.
పోలాపల్లి పోలేపల్లి విలేజ్కి వెళ్ళే దారి అండి. పోలేపల్లి అంటే అక్కడ సెజ్జు చాలా పెద్ద ఫ్యాక్టరీస్, కంపెనీస్, చాలా పెద్ద పెద్ద ఒక వేల మంది ప్రాజెక్టు అంటే వేల మంది స్టాఫ్స్ ఉంటారు అక్కడ. సో ఇదేంటంటే ఇక్కడ ఫ్లాట్ చేసుకుంటే నెక్స్ట్ ఫ్యూచర్ అనేది బాగుంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. మీరు ఇందాకే చెప్పాను కదా, రైట్ సైడ్లో వచ్చేసి మూడు వేల ఎకరాలు కేసీఆర్ గారు అప్పట్లో గవర్నమెంట్ వాళ్ళు
పాలమూరు కృష్ణానది నీటి ఎత్తిపోతల ప్రాజెక్టు స్టాప్ కోసమని ఇవ్వడం జరిగింది.
పొలం చూస్తున్నారు కదా, చాలా నీటుగా అంటే ప్లెయిన్గా ఉందండి. ఎర్ర పొలం అంటారు దీన్ని. ఎర్ర పొలం చాలా ప్లెయిన్గా ఉంది, చాలా బాగుంది. మీకు ఇందాక చెప్పాను క్లోజప్లో చూపిస్తా అని చెప్పేసి చూపిస్తున్నాను. అంటే నీట్గా ఆల్రెడీ మన వాళ్ళు క్లీన్ చేయడం జరిగింది. సో దీని పక్కన ఇందాక చూపించాను వరి పండిస్తున్నారు. మీరు ఇక్కడ వరి పండించుకోవచ్చు, ఫామ్ హౌస్ చేసుకోవచ్చు. సిటీలో ఉన్న వాళ్ళకి చాలా మంచి ప్లేస్ అంటున్నాను. అంటే హైవేకి మళ్ళీ మెయిన్ రోడ్లో మెయిన్ రోడ్కి డిస్టెన్స్లోనే ఉంది. మళ్ళీ హైవే నుంచి ఎక్కడో పదిహేను ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి, దారి బాగాలేదు అన్నట్టు కాకుండా చాలా మంచి ప్లేసు, బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. మీ నేను చెప్పడం కాదు, మీరు చూస్తున్నారండి. సో ఫ్రెండ్స్, మీరు ఇది మిస్ చేసుకోవద్దని చెప్పేసి నేను మరీ మరీ చెప్పడం జరుగుతుందండి. సో ఇక చూ సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి దగ్గరలో ఉన్న ఒక ప్రాజెక్ట్ అండి. ఇది పెద్ద కంపెనీ. సో ఇక్కడ వచ్చేసి మినిమం పదివేల స్టాఫ్ పనిచేయడం జరుగుతుందండి. అంటే మనకి దగ్గరలో ఉన్నది. అంటే ఎందుకు చెప్తున్నానంటే మనకు చుట్టుపక్కలలో మనం ఈ ప్లేస్ కొన్నామంటే దానికి ఏం డెవలప్ అవుతుంది అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మీకు చూపించడం జరుగుతుంది. మనం ప్లాట్స్ వేసుకున్నా కానీ సేల్ చేసినా కానీ మనకి నెక్స్ట్ మన రేట్ వస్తుందని చెప్పేసి మీకు చూ చూపిస్తున్నాను. ఓకే అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్స్ మాత్రం మర్చిపోవద్దు. సో ఇక్కడ నా నెంబర్ వస్తుంది, అదేనండి. నా నెంబర్కి కాల్ చేసి ఎనీ డీటెయిల్స్ కనుక్కోగలరండి. ఓకే అండి, బాయ్.